కోట్ల అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే కోట్ల అంటున్న డోన్ నియోజకవర్గ ప్రజలు. డోన్ నియోజకవర్గంలో పరుగులు పెడుతున్న గ్రామీణ అభివృద్ధి పనులు. డోన్ మండలం లక్ష్మీపల్లి గ్రామంలో ఇరవై లక్షల రూపాయలతో సీసీ రోడ్ల నిర్మాణం. డోన్ మండలం గుమ్మకొండ గ్రామం నందు తొంభై ఆరు పాయింట్ అరవై లక్షలతో అభివృద్ధి పనుల శ్రీకారం. నలభై లక్షలతో రెండు సీసీ రోడ్ల నిర్మాణం మరియు మూడు పాయింట్ అరవై లక్షలతో రెండు గోకుల షెడ్లు నిర్మించడం జరిగింది. డోన్ మండలం బొంతిరాల గ్రామం నందు పది లక్షలతో సీసీ రోడ్ల నిర్మాణం. ఇప్పుడు గ్రామం యొక్క అభివృద్ధి గురించి గ్రామంలోని ప్రజలు ఏమనుకుంటున్నారో వాళ్ళ మాటల్లోనే విందాం.
మా ఊర్లో లచ్చంపల్లె. మా ఇళ్ళ కాడ బురద బురద ఉంటే రోడ్డు వేసినారు. మా బిల్డింగ్లు ఇస్తామంటే ఇండ్లు కట్టించుకుంటున్నాము.
రోడ్లు బాగా వేసినారు మా ఊర్లో. పింఛను బాగా వస్తుంది, ఒకనాడు ముందరనే వస్తుంది. ప్రకాష్ రెడ్డి బాగా చేస్తున్నాడు మాకు. పింఛన్లు బాగా వస్తున్నాయి.
మన టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, మన పెద్ద ఆయన కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి వచ్చిన తర్వాత మన గుమ్మకొండ గ్రామానికి సిసి రోడ్డు నలభై లక్షల వర్క్ వచ్చింది. ఊర్లో ఎక్కడ చూసినా చాలా చిత్తూరు ఉండే, ఇప్పుడు బాగా ఉంది. రోడ్లు వేసి రెండు గోకులం షెడ్ వచ్చింది. డ్రిప్ ఇరిగేషన్ నలుగురు రైతులకు వచ్చింది. ప్రకాష్ రెడ్డి వచ్చిన తర్వాత పండ్ల తోటలకు కూడా అన్ని బాగానే వచ్చింది. ప్రకాష్ రెడ్డి మంచిగా చేసినాడు, మంచిగా జరుగుతుంది ఊర్ల గ్రామంలో. ప్రకాష్ రెడ్డి వచ్చిన తర్వాత బాగా వర్క్ బాగా చేసినాడు, మాకు అంతటా మంచిగా జరిగింది. సూర్యప్రకాష్ రెడ్డి నాక ధన్యవాదాలు. ఆయన వచ్చినాక మంచిగా మనకి జరిగింది గ్రామానికి, ఆయనకి ధన్యవాదాలు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు.